హాయ్ అండి, నా పేరు లక్ష్మణ్. మీరు చూస్తున్నది Solo Telugu traveller. ఈ వీడియోలో మనం 120 రూపాయల టికెట్తో తిరుమల కొండ మీద చూడాల్సిన 6 ముఖ్యమైన ప్రదేశాల గురించి తెలుసుకుందాం. ఈ 6 ప్రదేశాలు చూసే ముందు మనం ముందుగా చూడాల్సిన 2 దేవాలయాలు ఉన్నాయి. ఒకటి బేడి ఆంజనేయ స్వామివారి ఆలయం, రెండవది వరాహ స్వామివారి ఆలయం. ఈ 2 ఆలయాలు మెయిన్ టెంపుల్ పక్కపక్కనే ఉంటాయి. ఇందులో వరాహ స్వామివారి ఆలయం చాలా ముఖ్యమైనది. ముందుగా మనం వరాహ స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాతే వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకోవాలి. ఇప్పుడు మనం తిరుమలలో ఈ 6 ప్రదేశాలను ఎలా చూడాలో తెలుసుకుందాం. ఈ 6 ప్రదేశాలు చూడటానికి తిరుమలలో మీరు 3 చోట్ల బస్సు ఎక్కవచ్చు. ఒకటి పాప వినాశనం బస్ స్టాప్, ఇది రామ్ బగీచా బస్ స్టాండ్ పక్కనే ఉంటుంది. రెండవది బాలాజీ బస్ స్టాండ్. మూడవది మీరు వెంగమాంబ అన్నదాన సత్రం దగ్గర కూడా ఈ బస్సులు ఎక్కవచ్చు. మీరు ఈ 6 ప్రదేశాలు చూడటానికి 2 బస్సులు ఎక్కాల్సి ఉంటుంది. ఒకటి పాప వినాశనం బస్సు, రెండవది శ్రీవారి పాదాలు బస్సు. పాప వినాశనం రూట్లో బస్సు ఎక్కితే మీరు 4 ప్రదేశాలు చూడవచ్చు. అలాగే శ్రీవారి పాదాల బస్సు ఎక్కితే ఆ రూట్లో మీరు 2 ప్రదేశాలు చూడవచ్చు. ఈ 6 ప్రదేశాలలో ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశాన్ని వెళ్ళటానికి ప్రతి పావు గంటకు బస్సు వస్తుంది. ముందుగా మనం పాప వినాశనం చేరుకుందాం. పాప వినాశనం బస్సు రూట్లో పాప వినాశనం చివరి పాయింట్. ఇక్కడ నుంచి కొంచెం దూరం నడిచి పాప వినాశనం చేరుకోవాలి. ఇది పాప వినాశనం డ్యామ్. తిరుమల నీటి అవసరాలు మొత్తం ఈ డ్యామ్ తీరుస్తుంది. పాప వినాశనం ప్రాముఖ్యత ఏమిటంటే ఇక్కడ నుండి వచ్చే వాటర్లో స్నానం చేసినా లేదా ఆ నీళ్ళను మీద చల్లుకున్న పాపాలు హరిస్తాయని భక్తుల విశ్వాసం. ఇక్కడ నుండి వచ్చే వాటర్కు చాలా ప్రాముఖ్యత కలదు. ఈ వాటర్లో ఔషధ గుణాలు ఉంటాయని, కొన్ని రకాల జబ్బులు హరిస్తాయని భక్తుల విశ్వాసం. ఇక్కడ మీరు గంగాదేవి అమ్మవారి అలాగే ఆంజనేయ స్వామి వారి దేవాలయాలు ఉన్నాయి, దర్శించుకోవచ్చు. ఇక్కడ నుండి తర్వాత చూడాల్సిన ప్రదేశం ఆకాశ గంగ. పాప వినాశనం నుండి చాలా దగ్గరలోనే ఉంటుంది. ఇక్కడ కూడా కొంచెం దూరం మెట్లు దిగి కిందకి నడవాల్సి ఉంటుంది.
ఈ ఆకాశగంగ ప్రదేశానికి ఉన్న ప్రాముఖ్యత ఏంటంటే ఇక్కడ వాటర్కు కూడా చాలా ప్రాముఖ్యత కలదు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి రోజువారి నైవేద్యానికి ఒకప్పుడు ఇక్కడ నుంచే నీటిని తరలించేవారు. ఇప్పుడు ప్రత్యేక పైపు లైన్ వేసి నీటిని తరలిస్తున్నారు. సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి వారే ఈ నీటిని తన రోజువారీ పూజా కార్యక్రమాలకు వినియోగించాలని చెప్పారని చెప్తారు. ఇక్కడ కూడా ఒక దేవాలయం కలదు. ఇక్కడ మీరు అంజనాదేవి అమ్మవారిని, బాలాంజనేయ స్వామి వారిని దర్శించుకోవచ్చు. ఇప్పుడు మనం చెప్పుకోబోయే అతి ముఖ్యమైన ప్రదేశం జపాలి తీర్థం మరియు జపాలి ఆంజనేయ స్వామి వారి ఆలయం. తిరుమల కొండ మీద చూడాల్సిన అతి ముఖ్యమైన ప్రదేశాలలో మొదటిది ఈ జపాలి తీర్థం. దట్టమైన అడవిలో పచ్చని ప్రకృతి మధ్యలో ఈ ఆలయం చాలా అద్భుతంగా ఉంటుంది. బస్సు దిగిన కానించి ఈ ఆలయం చేరుకోవటానికి కొంచెం దూరం నడవాల్సి ఉంటుంది. దాదాపు 1 కిలోమీటర్ దాకా ఉంటుంది. దారి పొడుగున పచ్చని చెట్లతో ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. మీరు వర్షాకాలంలో వస్తే నిజంగా ఈ ప్రాంతం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడి స్థల పురాణం తెలుసుకుంటే జపాలి మహర్షి వారు ఆంజనేయ స్వామి వారి కోసం ఇక్కడ తపస్సు చేయగా ఆంజనేయ స్వామి వారు అనుగ్రహించి ప్రత్యక్షమయ్యారని చెప్తారు. అంతేకాదు, శ్రీరామచంద్రుడు రావణాసురుడిని వధించిన తర్వాత సీతా సమేతంగా అయోధ్యకు తిరిగి వెళ్తూ మార్గ మధ్యలో ఇక్కడ ఆగి స్నానం ఆచరించినట్టు చెప్తారు. ఇప్పుడు మనం పాప వినాశనం బస్సు రూట్లో చివరిగా చూడాల్సింది వేణుగోపాల స్వామి వారి ఆలయం. ఇక్కడే అధీరాం బాబా సమాధి కూడా ఉంటుంది. వేణుగోపాల స్వామి వారి ఆలయంలో స్వామివారి దర్శనం అయ్యాక ఇక్కడ అధీరాం బాబా సమాధి ఉంటుంది, దర్శించుకోండి. ఈ అధీరాం బాబాకు చాలా చరిత్ర ఉందండి. ఇతను ఉత్తర భారతదేశం చెందిన వ్యక్తి. సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఇతనితో పాచికలు ఆడేవారని చెప్తారు. ఇప్పుడు మీరు ఈ వేణుగోపాల స్వామి వారి ఆలయం దగ్గర నుండి తిరుమలలో శ్రీ వెంగమాంబ అన్నదాన సత్రం దగ్గర దిగితే అక్కడ శ్రీవారి పాదాలు బస్సు ఎక్కితే అక్కడ మీరు మరో 2 ప్రదేశాలు చూడవచ్చు. ఇప్పటి వరకు మీరు చూసిన 4 ప్రదేశాలు చూడటానికి మీరు పాప వినాశనం బస్సు ఎక్కితే ఇప్పుడు మీరు చూడాల్సిన 2 ప్రదేశాలు చూడటానికి శ్రీవారి పాదాలు బస్సు ఎక్కాలి.
ఇక్కడ మొదటిగా మనం చూడాల్సింది శ్రీవారి పాదాలు. సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి వారు భూమి మీద మొదటిగా అడుగుపెట్టిన ప్రదేశం ఈ శ్రీవారి పాదాలు. తిరుమల కొండ మీద అత్యంత ఎత్తులో ఉండే ప్రదేశం ఈ శ్రీవారి పాదాలు. ఇప్పుడు మనం ఈ శ్రీవారి పాదాల దగ్గర నుండి చూడవలసిన మరొక ప్రదేశం శిలాతోరణం మరియు చక్రతీర్థం. ఈ రెండు పక్కపక్కనే ఉంటాయి. ఇప్పుడు మనం ప్రపంచంలోనే అతి పురాతనమైన శిలల గురించి తెలుసుకుందాం. 1980 దశకంలో శాస్త్రజ్ఞులు గుర్తించిన ఈ శిలలు ప్రపంచంలోనే అతి పురాతనమైనవి. ఇలాంటివి ప్రపంచంలో 3 ఉండగా ఆసియా ఖండంలో ఇలాంటిది ఒకటే ఉంది. వీటి వయస్సు దాదాపు 2500 కోట్ల సంవత్సరాలుగా గుర్తించారు. ఈ ప్రదేశం కానుంచి కొంచెం ముందుకు నడుచుకొని వెళ్తే చక్రతీర్థం వస్తుంది. ఈ ప్రదేశానికి ఉన్న గల స్థల పురాణం తెలుసుకుంటే పూర్వం బ్రహ్మదేవుడు ఇక్కడ తపస్సు చేయటానికి ఈ ప్రదేశాన్ని శుభ్రం చేయాలని భావించాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రాన్ని వదలగా ఈ ప్రదేశం ఏర్పడింది. ఇక్కడే కొంచెం ముందుకు వెళ్తే ఒక శివాలయం కూడా వస్తుంది. ఈ ప్రదేశం చూడటం అయిపోయాక మీరు బస్సు ఎక్కితే మిమ్మల్ని తిరుమలలో వెంగమాంబ అన్నదాన సత్రం దగ్గర లేదా రాంబగీచ బస్టాండ్ దగ్గర దింపుతారు. ఇదండి తిరుమలలో చూడాల్సిన 6 ప్రదేశాలు. వీడియో నచ్చితే లైక్ చేయగలరు, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.